ఏనా సుల్లే పాపం. నలభై నాలుగవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని నిర్వహించిన ఓల్డ్ కేటగిరీ విభాగానికి శ్రీ పాతకోట
అన్న పాయ పోనా మా మంచిగా.
పోయినాలే పోయినా వాళ్ళిద్దరు పోయినారులే.
ఈ గిత్తేనండి. పాతకోట తేజేశ్వర రెడ్డి గారిది ఈ గిత్త, శ్రీ షేక్ మహిమున్నా గారిది ఈ గిత్త. జాక్పాట్ సీనియర్స్లో పాల్గొన్నాయి. శ్రీ సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి గిత్తలండి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలు కూడా వచ్చాయి. తీసుకురావడం జరిగింది సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు. ఉందో ఏ స్వామి స్వామి బాగున్నావా?
ఏయ్
దీనికి జతగా ఇందాక చూపించిన మైలగిత్త తీసుకురావడం జరిగింది. ఊయిందని గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లాలో తీసుకుని వచ్చారు ఆ గిత్తను.